మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు, గృహ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, welcome to Gruha kitchen. ఈరోజు నేను mirchi bajji, సో నార్మల్గా శనగపిండితో చేస్తారు కదా, బట్ ఇప్పుడు మనం మినపప్పుతో చేస్తున్నాను. సో శనగపిండితో చాలామంది తినలేరండి, ఎసిడిటీ ప్రాబ్లం చాలా అంటారు. సో ఇట్లా మినపప్పుతో చేయడం వల్ల చాలా బాగుంటాయి అండ్ టేస్టీ. సో మీరు ఏ టైంలో అయినా తినొచ్చు. అకేషన్స్కి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉండే వాళ్ళు కూడా తప్పకుండా ఈ మిర్చి బజ్జీని ట్రై చేయండి. సో ముందుగా నేను పెద్ద సైజు మిరపకాయలను తీసుకున్నానండి. సో నాకు పెద్ద సైజు దొరికింది. సో మీరు నార్మల్గా పెద్ద సైజువి తీసుకోవాలంటే దాంతో నార్మల్ మిర్చితో అయినా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు తీసుకున్న తర్వాత చూడండి, నేను ఇంత కప్పుతో మినపప్పును తీసుకుంటున్నాను. సో ఈ కప్పుతో మినపప్పును తీసుకొని మనం ఒక 4 గంటల పాటు బాగా నానబెట్టుకోవాలండి. సో 4 గంటల తర్వాత నానబెట్టిన తర్వాత ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. సో మిక్సీ జార్లోకి మొత్తం కూడా మనం నానబెట్టి పెట్టుకున్న మినపప్పును మొత్తం తీసుకొని మంచిగా ఒక పేస్ట్ లాగా తయారయ్యేలా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ సరిపోతుందండి. సో ఇలా మనకి ఒక పేస్ట్ అనేది రావాలి. చూడండి, ఇంత థిక్గా రావాలన్నమాట. సో పేస్ట్ అనేది ఇలా వచ్చాక దీన్ని మనము ఒక బౌల్లోకి తీసుకుందాం. ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా. సో తీసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా పసుపును వేసుకోవాలండి, ఒక స్పూన్ సరిపోతుంది. అలాగే ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. అలాగే కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకోవాలండి. సో వేసిన తర్వాత ఒకసారి చూడండి, ఇలా మనము వీడియోలో చూపించినట్టు సో ఆ సాల్ట్ అండ్ పసుపు కూడా మొత్తం కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి కలర్ అనేది ఇలా చేంజ్ అయిపోతుంది, ఎందుకంటే పసుపు వేసాము. సో మనము శనగపిండి వాడం కాబట్టి అందుకోసం నేను పసుపు అనేది యాడ్ చేశాను. అప్పుడు మనకి బజ్జీలు అనేది కలర్ తొందరగా మారిపోతుంది. సో చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో 3 కప్పుల బియ్యపిండిని వేసుకోవాలి. సో బియ్యపిండిని వేసుకోవడం వల్ల మనకి బజ్జీలు అనేది చాలా క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం మినపప్పు పేస్ట్ అనేది చాలా మెత్తగా చేసుకోవడం వల్ల బాగుంటాయి. సో అందుకోసం మీరు బాగా మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇలా మనకి చూడండి, వీడియోలో చూపించినట్టు ఇలా రావాలి పేస్ట్ అనేది. నేను మిర్చి బజ్జీకి లోపల స్టఫ్ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ముందు మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక కప్పు వాము తీసుకోవాలండి. అలాగే కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని ఒక స్పూన్ కారాన్ని వేసి సో మనం దీన్ని ఒక పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా మనకి పౌడర్ అనేది రావాలి. అలాగే 2 స్పూన్ల పుట్నాల పప్పును కూడా వేసుకొని ఒకసారి మంచిగా ఇలా పౌడర్ అనేది వచ్చేదాకా చూసుకోండి. ఇలా మనకి పౌడర్ అనేది రావాలి. సో ఇలా పౌడర్ అనేది వచ్చాక దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత ఆరిన తర్వాత ఇలా మనము వీడియోలో చూపించినట్టు మంచిగా కట్ చేసుకోవాలండి. మధ్యలో చూడండి, ఇలా మనము కట్ చేసి పెట్టుకున్న mirchi bajji లోపల మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ అంతా కూడా, వాముతో చేసిన పౌడర్ అంతా కూడా. సో కొద్దిగా నేను పెద్ద మిర్చి తీసుకున్నాను కాబట్టి కొద్దిగా ఎక్కువ పౌడర్ అనేది పట్టింది. ఇలా నేను తీసుకున్న మిర్చీస్ అన్నిటికీ కూడా నేను పౌడర్ అనేది అన్నిటికీ పెట్టేస్తున్నాను చూడండి. ఇలా మొత్తం కూడా మీరు క్లోజ్ చేయాలి, అప్పుడే లోపల మనకి క్రిస్పీనెస్ అనేది బాగుంటుంది. సో ఫ్రై చేసినా కూడా దీంట్లో మనకి టేస్ట్ అనేది ఉంటుంది. ఇలా నేను తయారు చేసి పెట్టుకున్న వాటన్నిటినీ కూడా పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో మనం డీప్ ఫ్రై కాబట్టి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ తీసుకోవాలి. సో ఆయిల్ అనేది బాగా మరిగాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిర్చిని చూడండి, మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమంలో ఇలా మనము మంచిగా డిప్ అయ్యేలాగా కలుపుకోవాలండి. సో ఒక సైడ్ అనేది ఓపెన్ పెడుతున్నాను. సో ఆ ఓపెన్ అనేది ఎటు పెట్టాలంటే మనము ఎక్కడైతే ఘాట్లు పెట్టామో అటు కాకుండా సో వేరే సైడ్ మనం ఓపెన్ పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టే సైడ్ పెడితే గనక ఆ పౌడర్ అంతా కూడా ఆయిల్లో చిమ్మేస్తుంది కాబట్టి సో మీరు ఘాటు పెట్టే సైడ్ కాకుండా వేరే సైడ్ లైట్గా ఓపెన్ పెట్టి బాగా డీప్ ఫ్రై అయింది కదా, దాంట్లో మనం ఒక్కొక్కటిగా మిర్చిని వేసుకోవాలి. సో గుర్తుపెట్టుకోండి, మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి బజ్జీ లోపల కూడా మిశ్రమం అనేది ఉడుకుతుంది. సో చూడండి, నేను ఇంకోటి కూడా చూపిస్తున్నాను. సో కొద్దిగా మిర్చిని సైడ్కి అలా డిప్ చేసిన తర్వాత సో లోపల ఘాట్లు పెట్టుకున్న మిశ్రమానికి మొత్తం కూడా కవర్ అయ్యేలాగా పెట్టుకొని ఒక వన్ సైడ్ మనకి మిర్చి ఇలాగా కనిపిస్తే చాలు. సో ఇలా కనిపించిన తర్వాత మనం మొత్తం కూడా కవర్ చేసుకొని సో అలా మనము వీడియోలో చూపించినట్టు మంచిగా ఇలా ఇలా తీస్తే సో mirchi bajji అనేది చూడండి ఎంత బాగుంది. ఇలా మనము మంచిగా డిప్ చేసుకున్న తర్వాత దీన్ని మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి గోల్డెన్ కలర్ అనేది వచ్చేదాకా మీరు ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, మనం ఒక సైడ్ ఓపెన్ పెట్టినందుకు మనకి mirchi bajji అనేది మంచిగా ఫ్రై అయిపోయింది, కనిపిస్తుంది కదా. సో బాగుంది, మనకి తినాలనిపిస్తుంది mirchi bajji. నార్మల్గా శనగపిండితో తినని వాళ్ళు ఇది ట్రై చేయండి, తప్పకుండా ఇష్టపడతారు. సో నేను కట్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి, లోపల మంచిగా ఫ్రై అయింది, అంతా కూడా ఉడికిపోయింది, లోపల ఉండే పౌడర్ కూడా మంచిగా దానికి పట్టింది కదా. సో అంతే ఈజీ mirchi bajji. మినపప్పుతో మీరు కొత్తగా మిర్చి బజ్జీని ట్రై చేయండి, శనగపిండితో కాకుండా. సో ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో గృహ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.